నువ్వేం కావాలా?
మా తమ్ముడన్న
వీళ్ళిద్దరు తమ్ముళ్ళు, వీళ్ళు అన్న అట్లా మాట్లాడు.
మా తమ్ముడు ఇప్పుడు చనిపోయినటువంటి ఉదయ్ కుమార్ మా తమ్ముడు, సొంతగా నా నా సొంత తమ్ముడు. ఆ అబ్బాయిని మన కదిరి అప్పటి రూరల్ సీఐగా ఉన్నటువంటి తమ్మిశెట్టి మధు గారు వాడు లవ్ చేసి తీసుకొని వచ్చినటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి సృజన, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని ఇక్కడే ఉండ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు అక్కడ తమ్మిశె తెలంగాణ పోలీసుల యొక్క వాళ్ళ టార్చర్ ఎక్కువై వాళ్ళ యొక్క ప్రోద్బలంతో మన అప్పుడు మనకు రూరల్గా ఉన్న సిఐ తమ్మిశెట్టి మధు గారు మా ఇంటి మీదకి జరబడి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు చిందరవందర చేసి ఇంట్లో ఆడవాళ్ళను నానా దుర్భాషలు ఆడి, మా తమ్ముడు ఇంకా నిద్ర లేలేదు ఫోర్ థర్టీకి ఎర్లీ మార్నింగ్ వాడిని కొట్టి తీసుకెళ్ళి మధ్యాహ్నం వరకు వీని చిత్రహింసలు పెట్టినారు కదిరి రూరల్ స్టేషన్లో.
బట్టలు కూడా తెచ్చేసి కొట్టినారు.
కొట్టిన తర్వాత మళ్ళీ వాడు నొప్పులు తట్టుకోలేకపోయి ఇంటి వాళ్ళు ఆడున్నారు చూపిస్తే వాడిని తీసుకొని వచ్చి ఆ రోజు ఇక్కడ పెట్టుకొని మళ్ళీ సిద్దిపేటకి తీసుకెళ్ళి అక్కడ త్రీ డేస్ పెట్టుకొని పన్నెండో తారీఖు రిమాండ్కి పెట్టి అక్కడ సబ్ జైలుకి పంపించినారు సార్.
నీళ్ళు వాళ్ళ మాట.
కంది సబ్ జైలు, సంగారెడ్డిలో కంది సబ్ జైలుకి పంపించినారు. అక్కడ వాళ్ళు ఆఫ్టర్ రెండున్నర నెలల తర్వాత బెయిల్ వచ్చింది. బెయిల్ తీసుకొచ్చినాము, పర్సనల్ బెయిల్. బెయిల్ తీసుకొచ్చిన తర్వాత వాడు చెవు నొప్పి బాగుందని చెప్పి అక్కడికి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపూర్లో చూయించుకుంటే చెవు వినపడుతుంది, ఏదో దెబ్బ తగలడం వల్లనే ఇది అయిందని చెప్పి వాళ్ళు డాక్టర్ గారు చెప్పడం వల్ల ఈఎన్టీ డాక్టర్ గారు వాడు అనంతపూర్ కోర్టులోకి వెళ్ళి ప్రైవేట్ కేసు వేసినాడు. ఎవరెవరి పైన నేను దానికి సంబంధించిన కాపీస్ ఎవిడెన్స్ కూడా మీకు ఇస్తాను, ఎవరెవరి పైన ఛార్జ్ షీట్ అయింది అనేది కూడా, కంప్లైంట్ ఎవరెవరి పైన అయింది. అప్పటి నుంచి కూడా ఈ పోలీసులు టార్చర్ ఎక్కువైపోయింది. ఎస్పెషల్లీ తమ్మిశెట్టి మధు వారానికి పది రోజులకు నెలకు ఒకసారి పంపిస్తాడు ఇంటి దగ్గరికి, ఆయన ఉన్నన్ని రోజులు.
ఆడవాళ్ళం కూడా భయపడి ఇళ్ళ కాడ ఉన్నాం సార్.
ఇంకా ఎందుకు సార్, పిల్లలంగానే ఎదబెడుతున్నారు సార్ మమ్మల్ని.
పిల్లోళ్ళం కూడా పిల్లోళ్ళం కూడా పిలుచుకొని మేము ఏట్లో ఏట్లో కూడా సంసారాలు చేసినాం సార్. మేము పిల్లోళ్ళం కూడా పిలుచుకొని బెదిరించి
పిల్లలను బెదిరించేది, పిల్లల కాటికి మీరు చెప్పండి, మీ ఏడున్నా మీ
పోలీసులు అనేవాళ్ళు రక్షక భటులు మాత్రం
ఏట్లో
అమ్మ మీ నాయన
ఉండాలి కానీ
కూడా ఉన్నాము మేము.
ఏడున్నారని చెప్పి స్కూళ్ళ కాటికి పోయి స్కూళ్ళలో బెదిరించి వచ్చేది.
భక్షక భటులు కాకూడదు. ఆడవాళ్ళ పైన దుర్భాషలాడము, ఆడవాళ్ళను బెదిరించడం ఇది పద్ధతి కాదు. పద్ధతులు మార్చుకోవాలి పోలీసులు. ఇప్పుడు తమ్మిశెట్టి మధు ఎవరైతే ఉన్నారో మేము ఎస్సీ కమిషన్ చైర్మన్ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇచ్చిన తర్వాతనే ఆయన్ను ఎస్పీ గారు ఏమంటాం దాన్ని వీఆర్కి పంపించి మళ్ళీ నాలుగు రోజులకే మళ్ళీ చిత్తూరు డిస్టిక్ అన్నమయ్య జిల్లాకి పోస్టింగ్ ఇప్పించుకున్నాడు.
మాకు న్యాయం జరగాల సార్ అంతే.
అంటే ఇది కావాలనే ఉద్దేశపూర్వకంగానే ఆయన ఇటు నుంచి తప్పించల్లా, మమ్మ మా పోరు మాన్పించల్లా. తర్వాత ఆయన మళ్ళీ అన్నమయ్య జిల్లాకు మొలకల చెరుకు వేయించుకున్నారు. ఇదంతా గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆ యొక్క నాయకుల యొక్క ప్రోద్బలంతోనే ఇదంతా జరిగింది. మేము దీన్ని పూర్తిగా మాకు జరిగిన అన్యాయానికి ప్లస్ ఇప్పుడు చనిపోయినటువంటి మా తమ్ముడు ఉదయ్ కుమార్కి పూర్తి బాధ్యులు తమ్మిశెట్టి మధు గారు. తక్షణం తమ్మిశెట్టి మధు గారిని సస్పెండ్ చేయాలా, తమ్మిశెట్టి మధు గారి పైన యాక్షన్ తీసుకోవాలి. ఆల్రెడీ వాళ్ళపైన కేసు నడుస్తుంది అనంతపూర్ జిల్లా కోర్టులో. ఏ రోజు కూడా వాళ్ళు కోర్టుకు అటెండ్ అయిన దాఖలాలు లేవు. ప్రస్ ఇప్పుడు వీడికి మా తమ్ముడికి ఏదైతే అన్యాయం జరిగిందో, వాడు ఎందుకైతే ఎట్లా చనిపోయినాడో ఆ చనిపోయినటువంటి దానికి కారణాలు మాకు తెలియాల. పోస్ట్ మార్టంలో డాక్టర్ గారు దాని యొక్క పూర్వపరాలు పరిశీలించి మాకు.
చిందరవందర సామాన్లను చేసేసి మమ్మల్ని కదిరికి వచ్చి.
ఇంట్లో ఎట్లంటే అట్లా చేసేసి ఆడవాళ్ళని స్టేషన్లోకి పిలుచుకొని వచ్చిన తర్వాత సార్ నేనైతే పెట్టినాను, అబ్బాయిని అయితే పక్కనైతే ఉన్నాడు అని చెప్పినా కానీ నువ్వు పెద్ద అంత రౌడీ కానివా, నువ్వు అంత పెద్ద పాలే కానివా అని చెప్పి జరిగింది సార్.
ఒకరు ఒకరు ఒకరొకరు చెప్పండి.
అతను ఉదయ్ కుమార్ అనే అతను సబ్ జైల్లో మరుసటి రోజు అంటే తొమ్మిదో తారీఖు పిలుచుకొని పోయినారు. పన్నెండో తారీఖు రిమాండ్కి పెట్టినారు సార్ అక్కడ సిద్దిపేటలో. పెట్టిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ సిఐ గారు అక్కడ సిద్దిపేట వాళ్ళు సబ్ జైలుకు ఇక్కడ రిమాండ్కు తరలించేటప్పుడు పిలుచుకున్నప్పుడు చెప్పినారు సార్, నన్ను ఇట్లా కొట్టినారు సార్ బలవంతంగా అని చెప్పి అక్కడ జడ్జి గారికి కూడా చెప్పినాడు మా అతను. చెప్పానంటే సరేలే అని చెప్పి అని చెప్పి మాట్లాడి స్టేట్మెంట్ రాసేసుకొని మళ్ళీ సబ్ జైలుకు రిమాండ్కి పంపించినారు సార్. అక్కడ పంపించిన తర్వాత మళ్ళీ రెండున్నర నెలల తర్వాత బెయిల్ మీద మేము ఇంటికి పిలుచుకొని వచ్చినాం సార్. పిలుచుకొని వచ్చిన తర్వాత నాకు చెవు ఇక్కడ వినపడలేదు అని చెప్పానంటే అనంతపురము ప్రభుత్వ హాస్పిటల్కు పిలుచుకోవడం జరిగింది సార్. అక్కడ పిలిచిపోయిన తర్వాత బాబు ఇది కొట్టడం వల్లనే ఇది అట్లా అయింది అని అంటే ఎమ్మెల్సీ కేసు అవుతుంది అంటే సార్ నేను కూడా దానికే వచ్చినాను, ఎవరు కొట్టినారంటే ఇట్లా పలానా పోలీసు వాళ్ళు అని చెప్పి చెప్పినారు సార్. ఎమ్మెల్సీ కేసు అవుతుంది బాబు ఉండేనా అని అంటే సరే ఉండేలే సార్ అన్నాడు సార్. అంటానంటే మళ్ళీ ఎమ్మెల్సీ కేసు కాకుండా వాళ్ళు తారుమారు చేసి కంప్లైంట్ ఏమి ఎఫ్ఐఆర్ కట్టుకోకుండా మామూలుగా పెట్టేసినారు సార్. మళ్ళీ ప్రైవేట్ కేసు మేము వేసినాం సార్, తమ్మిశెట్టి మది గారి మీద సిద్దిపేటల మీద కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళకు నోటీసులు వచ్చినాయి సార్. నోటీసులు వచ్చినప్పటి నుంచి మా ఇంటికి రావడము మమ్మల్ని టార్చర్ పెట్టడం సార్, ఇదే ఒకటే రామాయణమే. అప్పటి నుంచి మా ఊడు కనపడుకోకుండా ఎస్కాండ్ అయిపోయినారు సార్.
అబ్స్కాండ్ అయినాడు.
ఇంటికాటికి వచ్చేది, ఆడవాళ్ళని బెదిరించేది
మూ- నాలుగేళ్ళు అయింది సార్ అతను లేడు.
వైట్ పేపర్ల మీద సంతకాలు పెట్టండి అంటారు సార్ పోలీసులు వస్తానట్లు.
బెదిరించేది సంతకాలు పెట్టండి అని అని మాట్లాడేది సార్ వాళ్ళు, పోలీసు వాళ్ళు వచ్చేది.
ఎవరు వస్తున్నారు పోలీసులు?
పోలీసులు సిద్దిపేట వాళ్ళు వచ్చినారు, మన కదిరి
దామోదరం
సిద్దిపేటలో.
వాళ్ళు వచ్చినారు సార్.
ఎవరు పంపిస్తే వస్తామంటున్నారు?
మీరు రండి డిఎస్పీ దగ్గరికి రండి, లేదంటే C I rural C I rural sir పిలుస్తున్నారు రండి అంటారు. కానీ వాళ్ళ పేరు కానీ వాళ్ళ నెంబర్ కానీ ఏమి ఇవ్వరు సార్ వాళ్ళు.
ఈ సబ్జెక్ట్ ఆల్రెడీ మీ దృష్టికి నేను తీసుకొచ్చినాను.
గతంలో కూడా చర్చ జరిగిందిలే, ఇది ఎస్సీ కమిషన్ వచ్చింది,
అవును సార్, అవును సార్.
అవునవును,
చైర్మన్ వచ్చినారు.
వెంకట ప్రసాద్ కమిషన్ చైర్పర్సన్ కూడా వచ్చింది, చైర్మన్ కూడా.
కమిషనర్ వచ్చినప్పటి నుంచినే అది.
మా పోలీసు వాళ్ళు కనపడి రావడమే
ఇతను అప్పటికే అబ్స్కాండ్ అయిపోయినాడు సార్.
రీసెంట్గా తెలంగాణ పోలీసులు మన రవినాయక్ కానిస్టేబుల్ని తీసుకొని వచ్చి, హోంగార్డ్ కానీ తీసుకొని వచ్చి ఇంటి దగ్గరికి వచ్చినారంట.
మూడేళ్ళు అయింది.
కేసు విత్డ్రా చేసుకోవాలా, వాళ్ళు వాళ్ళు ఆడున్నారు చూపించండి.